రజకుడి సంగీత ప్రహసనం, తెనాలి రామకృష్ణ కథ. రాయలవారికి ప్రతిరోజు దుస్తులు చలువ చేసే రజకుడికి తాను ఎప్పటికైనా సంగీత విద్వాంసుడు కావాలని, రాయలవారి సమక్షంలో కచేరీ చేసి బిరుదు పొందాలనే కాంక్ష బలంగా ఉండేది. అయితే వాడిది గార్ధపస్వరం కావడం చేత ఎవరూ సంగీతం నేర్పటానికి ముందుకు రాలేదు. సంగీత కళానిధిని కాకపోతేనే అన్న దుగ్ధ వాణ్ణి పట్టి పీడించసాగింది. ఒకనాడు రాయలవారు చలువ చేసిన దుస్తులు ధరించి చాలా సౌకర్యంగా అనుభూతి చెంది రజకుడి వృత్తి నైపుణ్యాన్ని ప్రశంసిస్తూ, నీ వృత్తి నైపుణ్యానికి మిక్కిలి సంతసించాం, ఏదైనా వరం కోరుకో, అనుగ్రహిస్తాం అన్నారు. నన్ను సంగీత విద్వాంసుని చెయ్యండి అని కోరుకున్నాడు రజకుడు. అతడి కోరిక విని విస్తుపోయారు రాయలవారు. అయితే మాట ఇచ్చారు కనుక తక్షణం ఆస్థాన సంగీత విద్వాంసుని రప్పించి ఈ రజకుణ్ణి సంగీతంలో విద్వాంసుని చెయ్యండి అని ఆజ్ఞాపించారు. రాయలవారి ఆజ్ఞని కాదనలేని విద్వాంసులు రజకుణ్ణి తమతో తీసుకుపోయారు. వాడి స్వరం గాడిద ఓండ్ర పెట్టినట్లు ఉంటుంది. అంచేత ముందు వాడికి గాత్రశుద్ధి చేయనించి వాణ్ణి తుంగభద్రా నదిలో పీకల లోతు నీళ్లల్లో ఉంచి సా రీ గా మా అని పలికించసాగారు. వాడికి స్వరంలో మార్దవం రాకపోగా వాడి గొంతు వినిపిస్తూనే చుట్టుప్రక్కల తిరిగే గాడిదలన్నీ పరిగెత్తుకొచ్చి ఓండ్ర పెట్టసాగాయి. గాడిదల ఓండ్రలతో హోరెత్తిపోయి నదికి నిత్యం స్నానానికి వచ్చే సామాన్యులు కూడా రావటం మానుకున్నారు. ఇలా పది రోజులు గడిచిపోయాయి. పది రోజుల పాటు రజకుడు తమకి దుస్తులు చలువ చేయడానికి రాకపోవడంతో వాడి సంగీత సాధన ఎంతవరకు వచ్చిందో స్వయంగా పరిశీలించడానికి మర్నాడు తుంగభద్రా నదీ తీరానికి రానున్నట్లు వర్తమానం పంపించారు రాయలవారు. అది తెలిసిన రజకుడు విద్వాంసులను బెదిరిస్తూ, రేపట్లోగా నన్ను సంగీత విద్వాంసుని చేయలేకపోయారో రాయలవారికి చెప్పి మీ తలలు నరికిస్తా అన్నాడు. ఆ హెచ్చరికతో బిక్కు చచ్చిపోయారు విద్వాంసులు. ఈ ముప్పు నుంచి తమని తప్పించేవారెవరా అన్న మీమాంసలో పడిపోయారు అందరూ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.